సవిత గారిని దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సింది కోరుతూ సభకు నమస్కారం మరి రోజు అనంతపురం జిల్లా చేసుకున్న పుణ్యం ఎందుకంటే కూటమి ప్రభుత్వం కావాలనుకున్నాం కూటమి ప్రభుత్వం తీసుకొచ్చాం పద్నాలుగు పద్నాలుగు రెండు ఎంపీలు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇచ్చాం ఈ రోజు మాన్యశ్రీ పరిశ్రమల సృష్టికర్త ఈ రాయలసీమకు అపర రాయలసీమకుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా ఒక నటుడుగా మరి కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఈ రాష్ట్రం కోసం నేను సైతం అని మన వెంట నడిచిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర అధ్యక్షులు బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మరి మాధవ్ గారికి వేదిక పైన కూటమి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు మరి పెద్దలందరూ చెప్పినట్లుగా మనం సూపర్ సింగ్ సూపర్ హిట్ సక్సెస్ఫుల్ గా చేశాం అతి తక్కువ కాలంలోనే ఈరోజు అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్లాం చెప్పని సూపర్ కాబట్టి మన ప్రభుత్వం ఇలాగే ఉండాలి శ్రీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రాయలసీమని చేయవలసిన బాధ్యత మనకుంది కాబట్టి అదే విధంగా మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు సూపర్ సిక్స్ అన్ని అబద్ధ పథకాలు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నీ బతుకే అబద్ధం నీ చరిత్ర అబద్ధం మేము సంపూర్ణంగా ప్రజలు ఏ నమ్మకం అయితే మాకు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం పరుగులు పెడుతుందన్న విషయం అందరికీ నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం వర్తిల్లాలి ప్రధాన వక్తలు మాట్లాడే ముందుగా ఇక ఈనాటి వక్తలు అయిపోయారు ప్రధాన వక్తలు మాట్లాడే ముందుగా తెలుగుదేశం